నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురంలో వర్మ అధ్యక్షతన పార్టీ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం టౌన్, మండల క్లస్టర్స్, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్స్ మరియు అసెంబ్లీ అనుబంధ కమిటీ సభ్యులు, మండల టౌన్ అనుబంధ కమిటీ సభ్యులు, వార్డ్ మరియు గ్రామాల కమిటీల ప్రమాణ స్వీకారం మున్సిపల్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం. వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. Thank you very much.
Telugu Desam party కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు వివిధ పదవులకి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. వర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.